హాయ్, ఈరోజు మీకు
Hi, welcome my channel Telugu Cinemax. Prabhas Anushka daily series పదో భాగానికి స్వాగతం. మీరు ప్రభాస్ మొదటి సినిమా పేరు ఈ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you. వర్షం పడుతున్న రాత్రి మెల్లగా చినుకులు కిటికీ అద్దాన్ని తడుపుతున్నాయి. పక్కనే ఉన్న అతిథి గృహంలో రెండు గదులే ఉన్నాయి. ఒకటి ప్రభాస్కి, మరొకటి అనుష్కకి. రోజు మొత్తం షూట్లో అలసిపోయిన ఇద్దరు తమ గదిలోకి వెళ్ళినా ఆ నిశ్శబ్దం మధ్య ఒకరికొకరు గుర్తించడమే ఎక్కువైంది. వర్షం రాత్రి కాఫీ సువాసన. అనుష్క కాఫీ కప్పు వేసుకుని బాల్కనీలో నిలబడింది. వర్షపు చల్లదనం, గాలిలో విరిసిన కాఫీ పరిమళం. రాత్రి పది దాటింది. అప్పుడు తలుపు తట్టిన శబ్దం. అనుష్క తలుపు తీస్తే నీలి షర్టు, జీన్స్, తెడి జుట్టు, చేతిలో కాఫీ కప్పుతో ప్రభాస్ నిలబడి ఉన్నాడు. స్లీప్ వస్తున్నావా లేక నాలా వెలుతురు చూస్తున్నావా అని ప్రభాస్ అడగ్గా అనుష్క స్మైల్గా, వెలుతురు చూస్తున్న వాళ్ళే, కాఫీ కూడా ఉంది, వచ్చి కూర్చో. ఒక సాధారణ మాటలంటే కానిద్దరికీ తెలిసింది ఇప్పుడే మొదలవుతుంది ఇంకొంచెం లోతైన. వాళ్ళు బాల్కనీలోని రెండు కుర్చీలో కూర్చున్నారు. వర్షం పడుతున్న రాత్రి, ఇద్దరి మధ్య నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దమే వాళ్ళ సంభాషణ. నిశ్శబ్దంలో మాట్లాడుతున్న హృదయం. కొన్ని క్షణాలు ఏం మాట్లాడలేదు. అనుష్క కాఫీని రెండు చేతుల్లో వేడి పట్టుకుని కూర్చుంది. ప్రభాస్ మాత్రం వర్షాన్ని చూస్తూ ఆమెను అర్థం చూపులతో గమనిస్తూ. అనుష్కకు ఇతను ఇలా గమనించడం కొత్త కాదు. కానీ ఈ రాత్రి అతని చూపు మరింత మృదుగా ఉంది. నీతో మాట్లాడితే వర్షం పడుతున్నప్పుడు మనసు బాగా కామ్ అవుతుంది తెలుసా అన్నాడు ప్రభాస్. అనుష్క పురుగుటి పై పైకెత్తింది. కామ్ చేయడా, నేను అందరినీ డిస్టర్బ్ చేసే వాళ్ళని అని అంటారా అని అనుష్క అనగా ప్రభాస్ స్మైల్తో, అది వాళ్ళు, నాకు మాత్రం ఆపోజిట్. అనుష్క మనసు ఒక్కసారిగా వేడైంది. స్వల్పపు నవ్వు, స్వల్పపు తడబాటు. వర్షపు చినుకులో ఆమె కళ్ళు కాంతివంతంగా మెరిశాయి. గాలి ఒక్కసారిగా బలంగా వచ్చింది. అనుష్క చేతిలో కాఫీ కప్పు కొంచెం జారిపడింది. ప్రభాస్ ఒక్కసారిగా చెయ్యి ముందుకు చాపి ఆమె చేతిని పట్టుకున్నాడు. అతి సహజంగా, అతి మృదువుగా. ఆ క్షణం ఆగిపోయింది. అనుష్క చేతివేడి, ప్రభాస్ అరచేతి గట్టి ఓదార్పు.
ఆ స్పర్శలో రొమాన్స్ లేకపోయినా అనుబంధం ఉంది, ఆశ్రమం ఉంది, చాలా మృదువైన భద్రత ఉంది. అనుష్క నవ్వుతూ, అది పడిపోయినా నేను పట్టుకునేదాన్ని. ప్రభాస్ నవ్వు, నువ్వు పట్టుకుంటే ముందే నేను పట్టుకున్నా అన్నమాట. అనుష్క ముఖం ఎర్రబడింది. వాళ్ళిద్దరి చేతులు ఇంకా విడువ కాలేదు. ప్రభాస్ ఆమె చేతిని వదిలి అలా చూసి నవ్వాడు. అనుష్క కంటితాడిని పైకెత్తి అతను చూసింది. ఒకవైపు వర్షపు శబ్దం, మరోవైపు ఇద్దరి గుండెల శబ్దం. ఎవరు లౌడ్గా మాట్లాడలేకపోయినా ఆ వాతావరణం లౌడ్గా చెప్పింది, మీ ఇద్దరి మధ్య ఏదో పెరుగుతుంది. ఆమె జుట్టు భుజంపైకి జారగా ప్రభాస్ దానిని సర్దుకోలేకపోయాడు. కాబట్టి మాటలతోనే సర్దేశాడు. ప్రభాస్, నీ జుట్టు చాలా వర్షంలో తడిసినప్పుడు నీవు నాలా కాకుండా ఇంకోలా కనిపిస్తావు. అనుష్క ఇంకోలా అంటే అంది అనుష్క. కొంచెం మిస్టరీ, కొంచెం పిచ్చి, కొంచెం మ్యాజిక్ అన్నాడు ప్రభాస్. అనుష్క మాట్లాడకపోయింది. ఆమె ముఖంలో ముక్కుచూటుదనం అదే ప్రభాస్కి చాలా ఇష్టం. వర్షం కొంచెం తగ్గింది. అనుష్క ఒక్క మాట లేకుండా లేచింది. ప్రభాస్ ఆశ్చర్యంగా చూశాడు. రన్వే దగ్గరికి వెళ్దామా? ఈ వాతావరణంలో నడిస్తే బాగుంటుంది అంది అనుష్క. ప్రభాస్ గుండె లోపల ఉన్న సంతోషం. వాళ్ళు అలా ఇద్దరూ మోస్తరు వర్షంలో రన్వే వైపు నడుస్తూ, శూన్యమైన ఆకాశం కింద ఇద్దరి నడక, నీటి మెరుపులు పాదాల దగ్గర చిమ్ముతూ చల్లగాలి. ఇదే slow-burn రొమాన్స్. పాదాల శబ్దం కూడా తక్కువగా పడింది, ఎందుకంటే ఇద్దరూ చాలా దగ్గరగా నడుస్తున్నారు. రోడ్డుపై కొంచెం స్లిప్ అయ్యే నీళ్లు. అనుష్క ఒక్కసారిగా జారింది. ప్రభాస్ వెంటనే ఆమె నడుము పట్టుకున్నాడు. ఆమె రెండు చేతులతో ఛాతిని అతని ఛాతిని పట్టుకుంది. ఇద్దరి మధ్య నూలు దూరం కూడా లేదు. అనుష్క శ్వాస వేడి, ప్రభాస్ హృదయం స్పందన జోరు. ఇద్దరూ చూసుకున్నారు. ఒక సెకండ్, రెండు, మూడు. ఆ దగ్గరలో ఇద్దరికీ చెప్పలేని అవసరం లేదు. నిన్ను నేను విడువలనుకోవడం లేదు. కానీ మెల్లగా ప్రభాస్ ఆమెను నిలబెట్టి నవ్వాడు. నీ స్క్రిప్టులో హీరో నిన్ను ఇలా పట్టుకుంటాడా అన్నాడు ప్రభాస్. చిన్నగా నవ్వింది అనుష్క. ఏంట్రా నీకు రియల్ లైఫ్ లోలో ఎక్కువ హీరోయిన్లా ఉన్నావు? ప్రభాస్ నవ్వుతూ ఆమె భుజానికి తేలిగ్గా టచ్ చేశాడు. రన్వే చివర కూర్చున్నారు. రాత్రి అయ్యింది. దూరంగా మేఘాల్లో ప్రభాస్ నిశ్శబ్దంగా అన్నాడు, నీతో ఇలా మాట్లాడడం, ఈ నిశ్శబ్దం పంచుకోవడం నాకు చాలా క్లోజ్గా అనిపిస్తుంది. అనుష్క కాసేపు గాలి చూస్తూ చాలా మృదుగా స్పందించింది, నాకు కూడా అలాగే ఉంది. ఒక మాటలతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇన్విజిబుల్ వాల్ కొంచెం కరిగిపోయింది. అనుష్క మొదటిసారి అతన్ని దగ్గరగా చూసింది. ఆ చూపులో చిన్న నిజాయితీ, అందులోనే ప్రేమ వర్ణించలేనిది. అతడు నెమ్మదిగా అన్నాడు, నీవు నవ్వితే నాకు ఎందుకని ఇలా నెమ్మదిగా అనిపిస్తుందో తెలుసా? అనుష్క కళ్ళు పెద్దవయ్యాయి. ఎందుకు?
ప్రభాస్ స్వల్ప స్మైల్లో, నవ్వులో ఒక శాంతి ఉంటుంది, అది రేర్. అనుష్క చెంపలు గులాబీ రంగులో మారాయి. ఆమె కళ్ళు తడి అయిన సంతోషంతో. వర్షం మళ్ళీ మొదలైంది. ఇద్దరు ఒకే దారి. వర్షం మళ్ళీ బలంగా పడింది. ప్రభాస్ తన జాకెట్ తీసి అనుష్క భుజాలపై వేశాడు. అయ్యో, నీకు తడవట్లేదులే అందుకుంది అనుష్క. ప్రభాస్ తేలిగ్గా, పర్వాలేదు, నీకు జలుబు వస్తే నాకు ఉండదుగా. ఆ మాట అనుష్క హృదయంలో మెల్లగా దిగింది. ఎవరైనా దయతో మాట్లాడితే సంతోషమే, కానీ ఇది దయ కాదు, ఒక ఎఫెక్షన్. ఇది కేర్, ఇది ప్రేమలో దగ్గరలో ఉంటుంది. వాళ్ళిద్దరూ స్లోగా తిరిగి నడుస్తూ వర్షపు చినుకులు వాళ్ళపై పడుతున్నా గుండెలో మాత్రం వేడి. అనుష్క గది ముందు వచ్చి ఆగింది. అతను కూడా ఆగాడు. ఒక చిన్న నిశ్శబ్దం. గుడ్ నైట్ స్వీటీ అన్నాడు ప్రభాస్. మొదటిసారి అతను ఆమెను పిలిచాడు అంత మృదువైన స్వరంతో. అనుష్క మాట రాలేదు. గుండె ఊగిపోతుంది. తలుపు తీయబోతూ మళ్ళీ అడిగాడు. తిరిగి అతను చూసింది. చాలా సున్నితంగా పలికింది, ప్రభాస్, ఈరోజు నాకు స్పెషల్ నైట్గా గుర్తుండిపోతుంది. అతను చిరునవ్వుతో తల వంచాడు. నాకు కూడా. తలుపు మూసుకుంది. ప్రభాస్ అక్కడే నిలబడి ఆ స్మైల్ ఇంకా పోకుండా ఒక ముద్దు ప్రేమ ఆత్మవిశ్వాసంతో ఇది మొదటి అడుగు మాత్రమే అనుకున్నాడు. ఇది పూర్తిగా సాఫ్ట్. మిగతాది వచ్చే భాగంలో చూద్దాం. ఇప్పటివరకు ఈ వీడియో చూసేందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.